ఒక వ్యక్తి మర్డర్ చేసిన తర్వాత ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా క్లియర్ ఆఫ్ చేసేస్తారు, డి డిసప్పియర్ చేస్తారు. అప్పుడు ఆ డిసప్పియర్ చేసినందుకు కూడా వాడికి రెండు సంవత్సరాల శిక్ష పడవచ్చు అవకాశాలు ఉన్నాయి. ఆ, ఆ, అంటే నీకు ఒక మర్డర్ చేయడమే తప్పు, చేసిన దాన్ని తప్పించుకోవడం అన్నది ఇంకా తప్పు.
హ్మ్. హ్మ్.
సో మర్డర్కి పడే శిక్ష మర్డర్కి పడుతుంది, లైఫ్ పడుతుంది.
ఓకే. హ్మ్.
డిసపియర్ చేసినందుకు సపరేట్గా పడుతుంది.
హ్మ్.
ఇంకా కొట్టి ఇంజూర్ చేసిండంటే ఇంకా దానికి సపరేట్ పడుతుంది.
ఓకే.
సో మీకు ఏందనంటే అసలు జడ్జిమెంట్స్ అన్నీ కూడా ఎప్పుడు ఎగ్జిబిట్ కాదు.
హ్మ్.
సినిమాల జడ్జిమెంట్స్ సినిమాలో ఉన్నది ఆ, అది చూసి ప్రజలు ఆ విధంగా అనుకుంటారు, కానీ original judgements are very different.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎక్కడెక్కడ ప్రతి కోణంలో కూడా ఆలోచించిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
అది చాలా అంటే చాలా కీలకంగా వహిస్తుంది. అంత ఈజీగా మీరు ట్రాక్ చే అంటే అంత ఈజీగా మీరు దాన్ని బయాస్డ్గా మా మాట్లాడవలసినంత ఇది లేదు.